అన్న రైతులు అందరికీ నమస్తే. నేను ఆర్ఎంపి డాక్టర్ను వీరలక్ష్మీపతి, మాది గుడిపాడు. మా పొలంలో 4 ఎకరాలు మినుము తోట వేసినాను. కానీ ఈ మినుము తోటకు ముఖ్య సమస్య ఏంటంటే పూతలో పురుగు. ఈ పూతలో పురుగు మనం చంపుకుంటే మంచి దిగుబడి మనం సాధించవచ్చు. కానీ ఈ పూతలో పురుగు చాలా రకాలుగా మందులు నేను పిచికారి చేసినాను. అయితే ఏవి కూడా అనుకున్న రీతిలో ఫలితం లేకపోయింది. కానీ బైర్ కంపెనీ వాళ్ళది వయాగో ప్లస్ అలోంటో ఈ రెండు మందులు కలిపి పిచికారి చేసిన అయితే సూపర్గా ఈ పురుగులు అనేది చనిపోయినాయి. మీరే చూడండి పురుగులు ఎట్లా తింటున్నాయి పూత మీద. అదే పిచికారి చేసిన తర్వాత మీరే చూడండి ఎలా చనిపోయినాయో. నేను ఒక రైతుగా తోటి రైతులకు చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ మందు ఒకసారి మీరు పిచికారి.